Welcome to KSRSETV channel. నేను మీ రవీందర్ రెడ్డి. సమయం నీ ఆయుధం, హృదయం నీ మహోదయం. ఈరోజు ఒక 4 పాయింట్స్ గురించి మాట్లాడుకుందాము. అవి ఏంటంటే powers. ఒకటి knowledge పవర్, 2 money power, 3 political power, 4 administrative power. ఓకేనా? అయితే మన ఇంట్లో కరెంటు లేదు అనుకోండి, మనకెంత చీకటిగా ఉంటుంది. అట్లే మన జీవితంలో కూడా పవర్ లేదు అనుకోండి, మన జీవితం కూడా చీకటిగా ఉంటుంది. ఓకేనా? అడవిలో ఉన్న సింహము అడవికి రాజైనా కూడా దాని దగ్గర కూడా పవర్ లేదు అనుకో, పవర్ పోయింది అనుకో, ఓకేనా, దాని బ్రతుకు ఎంత దుర్భరంగా ఉంటుంది. అట్లా మన జీవితం కూడా స్ట్రాంగ్గా, కంఫర్ట్గా, వాల్యుయేబుల్గా ఉండాలంటే ఈ 4 powers ఉండాలి. అట్లీస్ట్ ఈ 4లో ఏదో ఒక పవర్ అన్నా ఉండాలి. ఎందుకు అంటే ఒక పవర్ ఒక్కొక్క దగ్గర డామినేట్ చేస్తుంది. ఓకేనా? ఒక్కొక్క పవర్ ఒక్కొక్క దగ్గర నిన్ను స్ట్రాంగ్గా నిలబెడుతుంది. ఒక్కొక్క పవర్ ఒక్కొక్క దగ్గర నిన్ను వాల్యుయేబుల్గా చూపెడుతుంది. మనీ ఉంది అనుకో, మనీ knowledge ఉంది, knowledge is power అంటారు. knowledge ఉంది అనుకో, ప్రపంచం నీ ముందు మోకరిల్లుతుంది. మనీ ఉంది అనుకో, నువ్వు కంఫర్ట్గా బ్రతకగలుగుతావు, కాన్ఫిడెంట్తో ఉండగలుగుతావు, నీకు కావాల్సింది నువ్వు ఆస్వాదించగలుగుతావు, ఇతరులకు కావాలంటే సహాయం చేయగలుగుతావు. పొలిటికల్ పవర్ అంటే అది లాంగ్ టర్ము, ఓకే, అందరికీ అవకాశం రాదు. బట్ కావాలనుకున్న వాళ్ళు 20 సంవత్సరాలు 30 సంవత్సరాలు కష్టపడి నిలబడి ఆ పవర్ని సాధిస్తారు. Administrative power, IAS, IPS like ఇట్లా వీటి కోసం ఏ పవర్ కావాలన్నా కష్టపడాల్సిందే. ఓకేనా? కష్టపడ్డ వాడికి ఆ పవర్ వచ్చిన తర్వాత ఉండే బలము కానీ, ఆ స్ట్రెంగ్త్ కానీ, అంటే ఇక చెప్పలేనంత ఆనందం ఉంటుంది అది. ఓకేనా? సో ఈ ప్రతి మనిషికి ఏదో ఒక పవర్ ఖచ్చితంగా ఉండాలి. పవర్ ఉన్న వ్యక్తికి, ఓకేనా, పవర్ అంటే పవర్ ఉంటే ఎంత స్ట్రాంగ్గా లైఫ్ని, ఎంత కాన్ఫిడెంట్గా లైఫ్ని, ఎంత పర్ఫెక్ట్గా లైఫ్ని, ఎంత హెల్ప్ఫుల్గా లైఫ్ని, ఎంత హోప్ఫుల్గా లైఫ్ని లీడ్ చేయొచ్చు. అదే పవర్ లేదు అనుకో, నిస్సారమైన జీవితం, ఓకేనా, శూన్యమైన జీవితం గడిపినట్టుగా ఉంటుంది. అట్లానే అందరికి పవర్ వస్తుంది అంటే రాదు. ఓకేనా? ఇప్పుడు అడ్మినిస్ట్రేటివ్ పవర్ అందరికి రాదు, పొలిటికల్ పవర్ అందరికి రాదు. బట్ knowledge అయితే ఎవరైనా సంపాదించుకోవచ్చు, మనీ కూడా ప్రతి ఒక్కరు సంపాదించుకోవచ్చు, ఎక్కువ తక్కువ. బట్ మనకు ఇంత మనీ, ఇంత knowledge ఇంత సంపాదించుకోవాలని ఎక్కడ లేదు, ఇంతకే అని. ఓకేనా? అన్లిమిటెడ్ మెమరీ పవరు, ఓకేనా, knowledge ఎంతైనా సంపాదించుకోవచ్చు, మనీ కూడా ఎంతైనా సంపాదించుకోవచ్చు. ఎంత సంపాదించుకున్నా ఆశ తీరది, అవసరానికంటే మించి సంపాదించుకున్న ఆశ అయితే తీరదు. బట్ ఇవి మన దగ్గర హార్మ్ఫుల్గా, అంటే మనకి అవసరానికి తగ్గ మించి ఉండి అది ప్రతి ఒక్కరికి ఉపయోగపడేటట్టుగా, మనకు ఉపయోగపడేటట్టుగా, ప్రతి ఒక్కరికి ఉపయోగపడేటట్టుగా ఈ powers మన దగ్గర ఉన్నాయి అనుకో, ఈ పవర్స్తో బ్రతికే బ్రతుకు బ్రహ్మాండంగా చాలా జాయ్ఫుల్గా ఉంటుంది. ప్లస్ ఈ పవర్తోని బతికి ఈ పవర్తో మన జీవితాన్ని ముగించగలిగితే ఇంతకంటే ఇంకా మనం చెప్పుకోవాల్సింది కానీ, చేసుకోవాల్సింది కానీ, చేరుకోవాల్సింది కానీ, ఆశించదగిందైతే ఏమి ఉండదు. ఈ నాలుగు పవర్లు ఉన్న, నాలుగు పవర్లు ఏదో ఒకటి ఉన్నా జీవితాన్ని బ్రహ్మాండంగా ఆస్వాదించవచ్చు. ఓకే, అయితే మీకు ఈ వీడియో పట్ల మీ అభిప్రాయాలు తెలియజేయాలనుకుంటే కామెంట్స్లో తెలియజేయండి. Thank you.